కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం పరిధిపేట గ్రామంలో గురువారం పీర్ల పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పల్లె రమేష్ గౌడ్ మాట్లాడుతూ, ఒకప్పుడు మసీదులో తరతరాల నుంచి వస్తున్న పీర్లను పెట్టేవారు. కానీ మసీదులన్నీ అదే సంప్రదాయాన్ని పాటిస్తూ పీర్లను నిలబెట్టడం జరిగిందని, ఈ ఆచారాన్ని కొనసాగించే విధంగా చూడాలని ఆయన తెలియజేశారు. కుటుంబ సమేతంగా అందరికీ షర్బత్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ ముస్లిం అని తేడా లేకుండా అందరూ పాల్గొన్నారు.
చాలా ఇబ్బంది ఉన్నది. ప్రతిసారి కందుకు చేసుకున్నప్పుడు కావచ్చు, పీర్ల పండుగ చేసుకున్నప్పుడు కావచ్చు, ఆ పర్మనెంట్ లైట్ ఐమాక్స్ లైట్ పెట్టియాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ కొన్ని ఈ విషయం గురించి మాట్లాడాల్సిందిగా బాబాయ్ని కోరుతున్నాను.
అయితే మన మసీదులో ఐమాక్స్ లైట్తో పాటు ఈ పీర్లు పెట్టేందుకు ఒక ప్లాట్ఫామ్ చేసి పైన రేకులు వేసేసి అక్కడ మనకు పీర్లు పెట్టేందుకు మంచి అట్మాస్ఫియర్ కావాలని చెప్పేసి మన భూమన్న అడగడం జరిగింది. అయితే తప్పకుండా భూమన్న, మీరు అడిగిందే తడవుగా ఈరోజు మీకు నేను మళ్ళీ మాట ఇస్తా ఉన్నా. ఇది వీలైనంత తొందరగా అక్కడ పీర్లు పెట్టుకునే స్థలానికి ప్లాట్ఫామ్ వేపించి రేకులు వేపించేసి అక్కడ ఐమాక్స్ లైట్ కూడా పెట్టిస్తానని చెప్పేసి మీ అందరి ముందు మాట ఇస్తా ఉన్నా. తప్పకుండా ఇది తొందరలోనే అయిపోతుందని చెప్పేసి మీ అందరి ముందు నేను మాటిస్తున్నాను. గ్రామం ఫర్దిపేట గ్రామం అంటేనే అన్ని కుల మతాలకు అతీతంగా కలిసిమెలిసి ఉండేటటువంటి గ్రామం మన ఫరీద్పేట గ్రామం. నేను గర్వంగా చెప్తా ఉంటా, ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి కూడా నేను చూసినటువంటి అన్ని రోజులలో ఏ రోజు కూడా ఇక్కడ కులం మతం అనేటటువంటి పరిస్థితి ఏ రోజు కనిపించలేదు. అందరం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి తిరిగినాం, కలిసిమెలిసి బతికినాం. అందరం కూడా ఒక కుటుంబంలాగా ఉన్నటువంటి పరిస్థితి మన ఫరీద్పేట గ్రామంలో ఉండేది. భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ ప్రాంతాలు, ఎక్కడ నుంచి ఏ కులం ఏ మతమైనా కానీ మనందరం భారతీయులం అనే ఈ నినాదంతో భారతదేశ అభివృద్ధి కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని విషయాల మీద కులం మతం అనేది లేనటువంటి ప్రాంతాలు మాత్రమే బాగుపడేటటువంటి ప్రతి గ్రామం కావచ్చు, దేశం కావచ్చు, రాష్ట్రాలు ఏవైనా సరే ఇక్కడ ఎప్పుడైతే కులం మతం అనేది ఉండదో ఆ గ్రామాలు వీలైనంత తొందరగా అభివృద్ధి జరుగుతాయని చెప్పేసి పూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తిని నేను. అయితే ఈ పీర్ల పండగ అనేది ఒకటి, కొంతమంది ఈ పండగలు అనేటివి ఉన్నాయా, ఈ పండగలు ఎందుకు పెట్టిండ్రు, ఇవి లేవు అని చెప్పేసి కొంతమంది అంటా ఉంటారు. వాట్సాప్ గ్రూప్లలో నేను కూడా చూస్తూ ఉన్నా. అయితే అట్లా పండగలంటే పండగలు ఉన్నాయి అనుకుంటే అన్ని పండగలు ఉన్నాయి, పండగలే లేవనుకుంటే ఏ పండగ కూడా లేదు. ఏ పండగ అయినా ఏదైనా ఒకటే చెప్తుంది, అందరు మనుషులు కూడా కలిసిమెలిసి ఉండేలాగా ఉండేటటువంటి పండగలు మాత్రమే. ప్రతి పండగ, ఉగాది కావచ్చు, దసరా కావచ్చు, రంజాన్ కావచ్చు, పీర్ల పండుగ కావచ్చు, ఏ పండగ అయినా సరే నీ ప్రతి పండగలో కలిసిమెలిసి ఉండాలి, ఐక్యంగా ఉండేటటువంటి విషయాలు మాత్రమే చెప్తాయి పండగలు. అయితే మన గ్రామ ప్రత్యేకత ఏంటి అంటే ఈ పీర్ల పండుగ అనేది ఈ చుట్టుపక్క మారుమూల ప్రాంతాలలో ఎక్కడ కూడా లేని విధంగా మన ఫరీద్పేట గ్రామంలో ఈ పీర్ల పండుగ జరిగేది. అయితే మధ్య కొంతకాలంలో పీర్ల పండుగని కనుమరుగయ్యే పరిస్థితి కనిపించింది. నేను అది లాస్ట్
కూడా రాదు. కానీ ఫరీద్పేట గ్రామంలో అన్న రమేష్ అన్న నాకు తెలిసి బుద్ధి తెలిసినంత నుంచి ఇంత మంచిగా ఒక కులం, మతం, ప్రాంతం అనేది ఏది లేకుండా మనుషులంతా ఇంత స్వచ్ఛంగా ఆడుకుంటున్నది నేను మొట్టమొదటిసారి మన ఫరీద్పేట గ్రామంలోనే చూస్తున్నాను. దీనికి ముఖ్య కారకులైన ఫరీద్పేట గ్రామస్తులకు మరియు మన పల్లె రమేష్ అన్న గారికి, పాల్వంచ మండల అధ్యక్షులు గారికి ప్రత్యేకంగా thank you చెప్పుకుంటున్నాను నన్ను ఈ గ్రామానికి ఇన్వైట్ చేసినందుకు. ఇది చూసినందుకు నాకు చాలా నేర్చుకోవాలనిపిస్తుంది అన్న. ఫరీద్పేట గ్రామంలో నా ఈ అలయబలే ప్రోగ్రామ్ తోని ఈ కులం, మతం ఏది అనేది ఇక లేకుండా అందరం భారతీయులం అనే ఒక పదం తీసుకురావడానికి ఆయన వంతుగా ప్రయత్నం చేస్తున్నందుకు అన్న రమేష్ అన్న గారు మీరు చాలా రుణపడి ఉంటా ఉన్నాం మేము. మీరు ఈ ఫరీద్పేట గ్రామంలో ముఖ్యంగా మన రైతులందరికీ ఈ రోజే రేవంత్ అన్న గారు మరియు షబీర్ అన్న గారి నాయకత్వంలో.
ఫరీద్పేట గ్రామంలో మనం చిన్నప్పటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి కూడా కులాలకు మతాలకు అతీతంగా ముస్లింలు కాకుండా హిందువులు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. పీర్ల పండుగ వచ్చిందంటే మేము చిన్నగా ఉన్నప్పుడు దోమకొండ మండలం నుంచి, కామారెడ్డి మండలం నుంచి, వివిధ మండలాల నుంచి కూడా ప్రజలు వస్తుండేవారు. 3 రోజులు జాతర ఉంటుండే. ఒకరోజు దూది పీరి కట్టుడు, తెల్లవారి అలయి బలాయి ఆటలు ఆడుడు, మంచి జాతర. కుల మతాలు లేకుండా, ముస్లింలు హిందువులు అనే భేదాలు లేకుండా అన్నదమ్ముల వలె చిన్నప్పటి నుంచి మొదలుకొని నేను 53 సంవత్సరాలకు వచ్చిన ఇప్పటి వరకు కూడా ఎలాంటి భేదాలు లేకుండా మంచిగా మేము ప్రతి ఒక్క.